ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. గుప్తలక్ష్మి మంత్రం ఎవరితో కూడా చెప్పకుండా సీక్రెట్గా ఒక్కరే వినండి. 24 గంటల్లో గుప్త నిధులు మీ సొంతమవుతాయండి. 100% నిజమండి. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే ఒక అద్భుతమైన మంత్రం గురించి చెప్పుకోబోతున్నాం. మనకు ఎప్పుడైతే డబ్బు అవసరం ఉంటుందో అప్పుడు ఈ మంత్రాన్ని చదువుతున్నా కానీ విన్నా కానీ మనకి డబ్బు అనేది మనకి ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వచ్చి తీరుతుందండి. అలా వచ్చేలా చేసే అంత శక్తి ఈ మంత్రానికి అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా విని చదవాల్సిన మంత్రం ఇది. ఇక ఆ మంత్రమే గుప్తలక్ష్మి మంత్రం. గుప్తలక్ష్మి మంత్రం గురించి, ఆ మంత్రానికి ఉన్న శక్తి గురించి, దాని పవర్ గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మంత్రాన్ని ఎప్పుడైనా సరే, ఏ రోజైనా సరే ఈ మంత్రాన్ని విన్నా 24 గంటల్లోపు మీరు ఒక అద్భుతాన్ని చూస్తారండి. ఖచ్చితంగా వీలైతే మీ జీవితంలో జరిగే అద్భుతాన్ని మీరు కళ్ళారా చూస్తారు. హిందూ సనాతన ధర్మంలో మంత్రాలకు చాలా శక్తులు కలిగి ఉంటాయి. ఈ మంత్రాలలో సకల దేవతల శక్తి కూడా నిక్లిష్టమై ఉంటుంది. ఈరోజు మనం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక గుప్త మంత్రం గురించి తెలుసుకోబోతున్నామండి. ఎవరైనా సరే అనుకోకుండానో తెలుసో తెలియకనో ఈ మంత్రం విన్నా సరే లేదా వారి చెవిని పడ్డా సరే వారి జీవితంలో ఉండే దౌర్భాగ్యాలు, పాపాలు, కర్మలు, వారి జీవితంలో జరిగే సకల దోషాలు అన్నీ కూడా ఈ మంత్రం విన్న వెంటనే తొలగిపోతాయండి. వారి జీవితంలోకి అదృష్ట గడియలు, అమృత గడియలు రావడం అనేది జరిగి తీరుతుంది. ఈ మంత్రం వినడం నుంచి అదృష్టపు గడియలు వాళ్ళ జీవితంలోకి రావడం అనేది మొదలవుతాయి. ఇక ఈ మంత్రం మహిమ అయితే అంతా ఇంత కాదండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఈ మంత్రం ఉదయం బ్రహ్మముహూర్తం సమయంలో అంటే 3:30 నుంచి 5 గంటల్లోపు పఠించాలి. అలాగే రాత్రి 9 నుండి 10 గంటల్లోపు ఈ మధ్యలో ఈ మంత్రాన్ని జపించడం చాలా ఉత్తమం. ఎవరైతే ఉదయం లేదా సాయంత్రం నిర్మలమైన మనసుతో ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని వింటారో లేదా జపిస్తారో వారికి ఆ రోజైతే తప్పకుండా ధనలాభం అనేది కలిగి తీరుతుందండి.
వారికైతే ఎంతో కొంత డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వాళ్ళ చేతికి అయితే చేకూరుతుంది. అలాగే వారి అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. మీరు 21 సార్లు లేదా 108 సార్లు గనక ఈ మంత్రాన్ని విన్నట్లయితే లేదా జపించినట్లయితే ఏదో ఒక రకంగా ఆ రోజైతే మీకు ఏదో ఒక రూపంలో ధనం అనేది వస్తుంది. మీ దగ్గరికి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. రాత్రి పడుకునే ముందు రోజు కూడా 21 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ పడుకున్నట్లయితే కనుక మీకు గుప్త నిధులు కలలో కూడా కనిపిస్తాయి. నిజానికి అలా మీరు ప్రతిరోజు కూడా 21 సార్లు కనుక ఈ మంత్రాన్ని జపిస్తూ నిద్రిస్తున్నట్లయితే కొన్ని రోజులకే ఆ గుప్త నిధులు అన్నవి మీకు సొంతమయ్యే అవకాశం కూడా చాలా వరకు కూడా ఉంటుంది. ఈ మంత్రాన్ని స్వయంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఈ మంత్రం కలియుగంలో కల్పవృక్షంతో సమానమని ఈ మంత్రం గురించి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఈ మంత్రం వింటేనే మన ప్రతి కోరిక తీరిపోతుంది. మన పాపాలు, కష్టాలు, దౌర్భాగ్యాలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఈ పరిహారాన్ని మంగళవారం లేదా శుక్రవారం చేయాలి. ఈ మంత్రాన్ని జపించే ముందు అమ్మవారి ముందు కూర్చొని మనస్ఫూర్తిగా అమ్మవారితో ఇలా చెప్పుకోవాలి అండి. ఎప్పుడు కూడా మన మనసు అనేది నిగ్నమై ఉండాలి. అమ్మ, నేను నీ సేవకుడిని తల్లి, భక్తురాలిని తల్లి, నీకు గులాబీ పుష్పాలను స్వీకరిస్తాను. అలాగే నైవేద్యాలుగా బియ్యంతో చేసిన పాయసాన్ని సమర్పిస్తాను తల్లి. నా మనసులో ఉన్న కోరికను ఏదైతే ఉందో ఆ కోరికను నెరవేర్చు తల్లి. నేను నీకు 8 నెయ్యి దీపాలను వెలిగిస్తాను. నా మనసులో ఉన్న బాధను నువ్వే పోగొట్టాలి తల్లి, నాకు ధైర్యం ఇవ్వాలి తల్లి, నా మనసులో ఉన్న కోరికను నువ్వే నెరవేర్చాలి అమ్మా అంటూ మీ మనసులో ఉన్న కోరికలను అమ్మవారి ముందు మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ నెయ్యి దీపాలను వెలిగించాలి. అలా నెయ్యి దీపాన్ని వెలిగించాక ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయే ఈ మంత్రం అయితే చెప్పుకోవాలి అండి. దీనినే గుప్తలక్ష్మి మంత్రం అంటారు. జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ రాసుకొని అలా ఈ మంత్రాన్ని అయితే ప్రతిరోజు 21 సార్లు లేదా 108 సార్లు చదవడం కానీ లేదా వినడం కానీ చెయ్యండి. ఇలా ఏదో ఒకటి చేస్తే మీ జీవితంలో ఎంతో కొంత డబ్బు అనేది మీకు ఊహించినంత డబ్బు మీకు వస్తుందండి. మీరు ఇబ్బంది పడుతూ ఉంటే మీకు ఆ ఇబ్బంది నుంచి కూడా బయటపడతారండి. ఈ డబ్బు రాబడి అనేది కూడా మీ పరిస్థితులను బట్టి, మీ గ్రహస్థితులను బట్టి, మీ కర్మ ఫలాలను బట్టి కూడా రావడం అనేది జరుగుతుంది. రావడం అయితే జరుగుతుందండి, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. డబ్బు అనేది మీకు ఎంత అవసరమో అయితే, మీకు ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో అంత డబ్బు అయినా సరే మీ చేతికి అందడం అనేది జరిగి తీరుతుంది.
మీ గ్రహస్థితులను బట్టి, మీ కర్మ ఫలాలను బట్టి కూడా ఆధారపడి ఉంటుందని అర్థం చేసుకోండి. కొంతమందికి బాగా వస్తుంది, కొంతమందికి కొంచెమే వచ్చిందని బాధపడకండి. ఖచ్చితంగా మన పరిస్థితి గ్రహ ప్రభావం బట్టే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు దైవం మీద నమ్మకం పెట్టుకొని ఈ పరిహారం అయితే తప్పకుండా చేయండి. మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్రాన్ని జాగ్రత్తగా విని పేపర్ మీద రాసుకోండి. అయితే ఆ మంత్రం ఏమిటి అంటే హైం హీం స్లీం అష్టలక్ష్మే హీం సిద్ధయే మమ గ్రహే అగచ్చ గచ్చ నమః స్వాహ. మళ్ళీ ఇంకొకసారి చదువుతాను, జాగ్రత్తగా వినండి. హైం హీం స్లీం అష్టలక్ష్మే హీం సిద్ధయే మమ గ్రహే అగచ్చ గచ్చ నమః స్వాహ. ఇలా జపించడం వలన మీకు ఏమి కావాలన్నా కూడా ఆ తల్లి లక్ష్మీ అమ్మవారు మీకు ఇచ్చే తీరుతుందండి. ఈ మంత్రాన్ని మీరు ఎవరికి కూడా చెప్పకూడదు, చాలా గుప్తంగానే ఉంచుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన స్వభావం కాబట్టి మీరు అలా ఎవరికైనా చెప్తే వాళ్ళ దగ్గరికి ఆ తల్లి వెళ్ళిపోతుంది. అలాగే వెళ్ళిపోవాలని చూస్తుంది కాబట్టి జాగ్రత్త. ఈ మంత్రాన్ని ఎవరితోనూ కూడా చెప్పకుండా మీరే ఒక్కరే గుప్తంగా, సీక్రెట్గా, రహస్యంగా ఈ మంత్రాన్ని మీరైతే చెప్పుకోవలసి ఉంటుందండి. అప్పుడే మీకు చాలా మంచి అద్భుతం అనేది మీ జీవితంలో జరిగి తీరుతుంది. ఇది చాలా శక్తివంతమైన మంత్రం అయితే అండి. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ప్రయత్నించండి, మీరు చూస్తారన్నమాట ఈ అద్భుతాన్ని. ఈ మంత్రాన్ని ఉదయం లేదా సాయంత్రం లేదంటే రెండు పూటల స్వచ్ఛమైన మనసుతో ఈ మంత్రాన్ని 21 సార్లు లేదా 108 సార్లు జపం చేయండి. అలాగే ఈ మంత్రాన్ని వినడం ద్వారా కూడా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే మీరు పొందగలుగుతారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మాకు డబ్బు కావాలి, డబ్బు రాబడి లేదు, మాకు డబ్బు రావడం అనేది ఆగిపోయింది, డబ్బుకు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, అవసరాలు ఉన్నాం, కానీ ఎవరైతే ఇలా బాధపడుతూ ఉన్నారో, డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకసారి తప్పకుండా ఒకసారి ప్రయత్నించండి. ఉదయం సాయంత్రం ఈ గుప్తలక్ష్మి మంత్రాన్ని వినడం కానీ పఠించడం కానీ తప్పకుండా చేయండి. ఓపిక వీలు ఉన్నవాళ్ళు అయితే వినడం కంటే జపించడం వల్ల, అంటే చెప్పుకోవడం వల్ల 100కు 100% ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుందండి. మీరే ప్రతిరోజు కూడా చదువుతారండి. అలాగే చదవలేని వారు, చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నవాళ్ళు మాత్రం ఈ మంత్రాన్ని అయితే వినండి. ఇలా మీరు ప్రతిరోజు లేదంటే మంగళవారం, శుక్రవారం గనక ఈ పరిహారం చేశారంటే కనుక తప్పకుండా మీ ఇంట్లో ధనధాన్యాలకు ఎటువంటి లోటు అనేది రానే రాదండి. అష్ట ఐశ్వర్యాలతో తలతూగుతూ ఉంటారు.
గుప్తలక్ష్మి మంత్రాన్ని ఎలా జపించాలి అంటే మంగళవారం కానివ్వండి లేదా శుక్రవారం రోజున అష్టలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకోవాలి. పూజకి ముందు మీరు శుభ్రమైన బట్టలు ధరించాలి. పీటపై గులాబీ పుష్పాలతో వస్త్రాన్ని పరిచి దానిపైన శ్రీయంత్రం మరియు గుప్తలక్ష్మి అష్టలక్ష్మి విగ్రహం లేదా చిత్రపటాన్ని ఉంచుకోవాలి. లక్ష్మీదేవి పటమైన ఉంచుకోవాలి. ఆ తర్వాత అమ్మవారి ముందు 8 నెయ్యి దీపాలు వెలిగించాలి. అష్ట గ్రంథాలతో శ్రీయంత్రానికి మరియు అష్టలక్ష్మి బొట్టు పెట్టుకోవాలి. గుప్త లక్ష్మీదేవిని ఎర్ర మందార పుష్పాలతో అలంకరించుకోవాలి. పూజలో నైవేద్యంగా బియ్యంతో చేసిన పాయసాన్ని లక్ష్మీ అమ్మవారికి సమర్పించుకోవాలి. ఓపికతో శ్రద్ధతో చేసుకోండి. ఆ తర్వాత ఈ వీడియోలో చెప్పిన గుప్త లక్ష్మి మంత్రాన్ని 21 సార్లు లేదా 108 సార్లు జపించాలండి. పూజ అనంతరం అమ్మవారికి ఆరతిని ఇవ్వాలి. చివరిగా 8 నెయ్యి దీపాలు ఇంట్లోని 8 దిక్కులను ఉంచుకోవాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ముఖ్యంగా ఈ మంత్రాన్ని మంగళవారం కానివ్వండి లేదా శుక్రవారం రోజు ఉదయం బ్రహ్మముహూర్త సమయంలో అంటే 3:30 నుంచి 5 గంటల్లోపు లేదా 6 గంటల నుంచి 7 గంటల్లోపు పఠించాలండి. అలాగే రాత్రి 9 నుండి 10 గంటల మధ్యలో ఈ మంత్రాన్ని జపించడం, చదవడం చాలా మంచిదనమాట. అలాగే భక్తి మరియు విశ్వాసంతోనే అమ్మవారిని పూజించి జపించడం చాలా ముఖ్యంగా. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపించడం వల్ల ఇంట్లో సిరి సంపదలు నిండుగా ఉంటాయని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. అలాగే మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా, సమస్యలన్నీ కూడా, మీ బాధలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ ఇంటిపై వెళ్ళవేళలా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. అలాగే మీకు వచ్చిన డబ్బులో నుంచి కొంత డబ్బును పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఆ తర్వాత మీకు అపారమైన పుణ్యం మీకు, మీ కుటుంబానికి మీకు దక్కుతుంది. మీకు తోచిన విధంగానే ధనం రూపంలోనా లేదా వస్తువు రూపంలో అయినా సరే అనాథలకు కానీ, వృద్ధులకు కానివ్వండి, పేదవారికి కానివ్వండి దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అలా చేస్తే లక్ష్మీ అమ్మవారు కూడా మీకు దానం చేసే గుణం ఉంది అని చెప్పేసి మీకు డబ్బు ఇస్తూనే ఉంటుంది. కరుణ కటాక్షాలు కూడా ఎప్పుడు కూడా మీపైనే ఉంటాయి. మీకు డబ్బుకు ఎటువంటి కష్టాలు రాకుండా గుప్తలక్ష్మి అమ్మవారు చూసుకుంటుంది. ఈరోజు వీడియో మీకు ఎంతో ఉపయోగపడుతుందని భావిస్తున్నానండి. కాబట్టి తప్పకుండా ఈ మంత్రాన్ని జపించండి. లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.